హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో మీకు ఒక సింపుల్ అండ్ క్విక్ రెసిపీ మన రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్ ఉంటుంది. ఇదైతే ఫుల్ ప్రోటీన్ దొరుకుతుంది మనకిది. అదే మష్రూమ్ కర్రీ. ఈ మష్రూమ్ కర్రీ చేసేటప్పుడు మనం ఎక్కువగా మసాలా పెట్టేసి కానీ లేదంటే కొంచెం ఫ్రై టైప్లో కానీ అలా చేసుకోకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అందులో చాలా ఈజీగా కూడా అయిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరి అందులో రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ అయితే ఖచ్చితంగా ఇందులో వచ్చేస్తుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసి అయితే నాకు ఎలా ఉందో కమెంట్ చేసేసేయండి. ముందుగా అయితే నేను ఇక్కడ బటన్ మష్రూమ్స్ అయితే తీసుకున్నాను. మనకు మామూలుగా బయట దొరుకుతుంటాయి కదా, అవే మష్రూమ్స్ ఇవి. సో వాటిని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజువే ఉన్నాయి ఇవి. సో నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకోవడానికి ఫస్ట్ వాటర్ తీసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనం పైన లేయర్ లాగా ఒకటి ఉంటుంది, దాన్ని అయితే తీసుకోవచ్చు. నీట్గా చేతితో అయితే చిన్నగా తీసేస్తే ఇలా ఫింగర్తో పెట్టుకొని తీసేస్తే వస్తుంది. అలా రాకపోయినా నైఫ్ పెట్టుకొని నైఫ్తో చిన్నగా ఇలా పైన ఇలా మనం పీలర్ లాగా పీల్ చేసినట్టు తీసామంటే వస్తుంది. అలా తీయకపోయినా క్లీన్గా ఉంటే పర్వాలేదు, చేసేసుకోవచ్చు. లేదు కొంచెం నల్లగా ఉన్నాయి, మట్టిగా ఉన్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా పైన లేయర్ అయితే రిమూవ్ చేసేసుకోండి. రిమూవ్ చేసేసుకొని ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. మీ ఇష్టం, మీరు రెండు హాఫ్ చేసుకుంటారా లేకపోతే ఫోర్ హాఫ్ చేసుకుంటారా అనేది మీకు ఎలా తినాలనిపిస్తే అలాగా. నేనైతే ఫోర్ హాఫ్ చేశాను. అలా చేసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, టమోటాలు వేసుకున్నాను, రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. దాంట్లో ఒక పది ఇలాగా జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే పక్కన ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా మీరు కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అన్నీ వేసుకొని సాల్ట్ కూడా వేసుకొని కొంచెం బాగా ఉడకనివ్వండి. అందులోనే వాటర్ వచ్చేస్తాయి. సో పక్కన పెట్టుకున్న ఇవన్నీ మనకు బాగా ఫ్రై అయిపోయాయి కదా, అవి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ చేసుకోండి. తర్వాత ఆయిల్ పెట్టుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని అందులో మీరు పేస్ట్ చేసుకున్నారు కదా, రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోండి. బాగా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ దానిలో పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం కొద్దిగా లైట్గానే వేసుకోండి. తర్వాత గరం మసాలా గరం మసాలా కూడా వేసుకొని వాటర్ కావాల్సి ఉంటే కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని కూడా మనము ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా మసాలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఇలా ఉడకపెట్టుకున్నాం కదా మష్రూమ్స్, అవి తీసుకొని ఇందులో యాడ్ చేసేసుకోండి. వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అంతే, లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చారంటే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. హ్యాపీగా చపాతీలో కానీ రైస్లో కూడా మనం ఈ కర్రీని అయితే సర్వ్ చేసేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, కర్రీ ఎంత మనకి కన్సిస్టెన్సీలో రావడానికి కోసం మనము కొంచెం జీడిపప్పులు యాడ్ చేస్తాం. ఆ టేస్ట్ మనకు చాలా బాగుంటుంది. టేస్ట్ జీడిపప్పులు యాడ్ చేస్తే ఇంకా హ్యాపీగా మనం ఆనియన్స్ పెట్టుకొని చపాతీలో తినేసేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. Thank you.